ఈరోజు మీకు పప్పు చారు ఎలా చేయాలో చూపిస్తాను. గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, మునక్కాయ ముక్కలు, టమాటా ముక్కలు, సొరకాయ ముక్కలు, ఉప్పు, కారం, బెల్లం అండి. ఈ ఉప్పు ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను కారము, కొంచెం బెల్లం ముక్క ఇందులో వేసేసుకోండి. ఒక పెద్ద స్పూను నెయ్యి అండి. ఈ నెయ్యి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. నూనెలో చేసిన దానికి నెయ్యిలో చేసిన దానికి టేస్ట్ చాలా తేడా ఉంటుంది. ఇలా రెండు చిన్న స్పూన్లు నెయ్యి వేసుకుని వీటిని ఇలా గిన్నెలో వేసిన దాన్ని ఇలా షఫుల్ చేయండి. ఇలా షఫుల్ చేసేసి కిచెన్ ప్లాట్ఫామ్ మీద అలా పెట్టేసేయండి. ఈ పెట్టిన కూరగాయ ముక్కలు, వేడి నీళ్ళలో నానబెట్టిన కందిపప్పు, వేడి నీళ్ళలో నానబెట్టిన చింతపండు, ఈ మూడింటిని ఇలా ఒక మినిమం ఒక టెన్ మినిట్స్ నుంచి త్రీ అవర్స్ వరకు మీరు రెస్ట్ ఇవ్వచ్చండి. కనీసం పది నిమిషాలన్నా ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకోవటం వల్ల కుకింగ్ త్వరగా అవుతుంది, వండటం త్వరగా అవుతుంది, ప్లస్ టేస్ట్ చాలా చాలా తేడా ఉంటుందండి. అందుకోసం అని చెప్పి ఇలా అట్టు పెట్టండి. ఇలా పెట్టడం వల్ల నాకు చాలా చాలా నచ్చింది ఈ పప్పుచారు. ఇది ట్రెడిషనల్ వన్ సాంబార్ కాదండి. ఇందులో మనం ఎటువంటి సాంబార్ పొడి వేయము, జస్ట్ ఇదే ఇంగ్రీడియంట్స్తో చక్కగా చిక్కగా సాంబార్ లాగా ఉంటుంది. బట్
ఉప్పు, కారం, నెయ్యి అన్నీ వేసి అట్టు పెట్టాం కదా, చూడండి ఆ ముక్కలు ఎలా ఉన్నాయో. ఈ ఈ ఉప్పు, కారము, బెల్ బెల్లము మొత్తం వేయటం వల్ల ఈ కూరగాయ ముక్కల్లో ఉన్నటువంటి జ్యూసెస్ అన్నీ బయటకు వచ్చి మంచి రుచినిస్తుందండి. ఇప్పుడు ఇందులో నేను ఇప్పుడు పెట్టుకున్నటువంటి రసము ఇందులో పోసేస్తాను.
టామరిన్ జ్యూస్ అంతా ఈ కూరగాయల ముక్కలు వేసేసానండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేయండి. తర్వాత సిమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేయాలి. ఒక కూరగాయ ముక్కలన్నీ కూడా త్రీ ఫోర్త్ ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం కుక్కర్లో ఉడకపెట్టిన పప్పు వేసుకుందాము. ఇదిగోండి, కుక్కర్లో రెండు విజిల్స్ తెప్పించిన పప్పు ఉందండి. అందులో కొంచెం ఉప్పు, ఇందాక వేసినటువంటి ఉప్పు కూరగాయ ముక్కలకి సరిపోతుందండి. ఇది ముద్దపప్పుకి సరిపోను. నేను ఇందులో ఉప్పు వేస్తున్నాను. ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను.
ఇప్పుడు వీటిని గరిటెతో ఇలా ఎనపాలండి, ఇలా ఎనపాలి. ఈ ఎనపటం అన్నది నీళ్ళు ఎక్కువ ఉంటే కనుక మనకి బాగా కుదరదండి. అందుకని ఇప్పుడు ఈ ఇందులో ఉన్నటువంటి ఎక్స్ట్రా నీరు తీసి ఈ పప్పుచారులో వేసుకుందాము, బాయిల్ అవుతున్న పప్పుచారులో. ఇప్పుడు ఇలా ఎక్స్ట్రా వాటర్ తీయడం వల్ల మనకి పప్పుని ఇందులో వేసేసుకోవాలి, ఉడకబెట్టిన పప్పుని. అంతే. ఈ కందిపప్పులో ఈ పప్పు చారు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే టేస్ట్ బాగుంటుంది. ఇందులో ఎటువంటి పొడి వేయలేదండి, కానీ చూడండి ఎంత చిక్కగా ఉందో ఇది.
ఒక చిన్న ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకుని మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ, పసుపు అన్నీ వేసుకుని పోపు పెట్టుకోవాలి. ఈ పోపుని వేడి వేడి పప్పుచారులో వేసేసి కలపండి. అంతే, టేస్టీ పప్పుచారు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ప్రయత్నించండి.